కోతి విద్యలు కూటికొరకే ప్రదర్శన వివరములు. ప్రదర్శన తేదీ 1997 జనవరి 14వ తేదీ మంగళవారం. ప్రదర్శన స్థలం ఉడా చిల్డ్రన్ థియేటర్, సిరిపురం, విశాఖపట్నం. ప్రదర్శన నిర్వాహకులు Visakha society for prevention of cruelty to animals and Waltair junior chamber. ప్రదర్శకులు ఆడకోతి ఒకటవ కోతి డియు మహేష్, రెండు మగ కోతి రెండవ కోతి కె రమేష్, ఆటగాడు K Srinivasarao, organiser TVS Rajendra Prasad, సంగీత దర్శకత్వం డివి రమణ, రచన దర్శకత్వం ఆహార్యం శ్రీ కొత్తపల్లి బంగారరాజు. ప్రదర్శన సంస్థ కళాకౌముది. ఇతర వివరాలు. రచన తేదీ 12/1/1997 ఆదివారం. రిహార్సల్స్ తేదీలు 12, 13, 14 జనవరి 1997. ప్రదర్శన తేదీ 1998 అక్టోబర్ 12 సోమవారం. ప్రదర్శన స్థలం కళాభారతి BHPV. ప్రదర్శన నిర్వాహకులు హెవీ సెల్స్ క్లబ్ BHPV. ప్రదర్శకులు 1 ఆడకోతి ఒకటవ కోతి NVPS Nihar, రెండవ మగ కోతి రెండవ కోతి VS Veerendrababu, ఆటగాడు వి మౌళి, సంగీతం అమీర్ ఖాన్ డోలక్, డివి రమణ కీబోర్డ్, దర్శకత్వం రచన makeup lighting direction organisation Shri Kothapalli Bangaraju. ప్రదర్శన సంస్థ నటాలి. ప్రదర్శన తేదీ 1999 ఏప్రిల్ 9 శుక్రవారం. ప్రదర్శన స్థలం హిందుస్థాన్ జింక్ రిక్రియేషన్ క్లబ్. ప్రదర్శన నిర్వాహకులు శ్రీకళా కౌముది. ప్రదర్శకులు ఆడకోతి ఒకటవ కోతి NVPS Nihar, మగ కోతి రెండవ కోతి విఎస్ వీరేంద్రబాబు. ఆటగాడు కొత్తపల్లి బంగారరాజు. సంగీత దర్శకత్వం డివి రమణ. రచన, దర్శకత్వం, మేకప్ నిర్వహణ శ్రీ కొత్తపల్లి బంగారరాజు. సందర్భోచితంగా సినిమా పాటలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వాయించాలి. లైటింగ్, జనరల్ లైటింగ్, డిమ్మర్స్ ఉపయోగంతో కాంతి పెంచటం తగ్గించటం చేయవచ్చును. సెట్టింగ్స్ లేవు, ఖాళీ రంగస్థలం. మేకప్, రెండు కోతులకు మంకీ క్యాప్ వాడాము. మూకాభినయంలో వలె మాస్క్ మేకప్ తెల్ల రంగు ముఖానికి పులిమాము. కనుబొమ్మలకు నలుపు, పెదాలకు ఎరుపు రంగు పులిమినాము. ఆటగాడికి రియలిస్టిక్ మేకప్ వేశాము. ప్రొడక్షన్ టెక్నిక్స్, ప్రదర్శన పద్ధతులు. 1. హ్యాండ్ ప్రాపర్టీస్, హస్త సామగ్రి ఉండదు. 2. స్టేజ్ ప్రాపర్టీస్, రంగస్థల సామగ్రి ఉండదు. 3. స్టేజ్ సెట్టింగ్, రంగ సమీకరణ లేదు, రంగాలంకరణ లేదు. 4. నో డైలాగ్స్, మాటలు లేవు. ప్యాంటోమైమ్, మూకాభినయ నాటిక. నోట్: మరో విధంగా దీన్ని ఎక్స్పెరిమెంట్ చేయాలంటే రెండు కోతులు మూగజీవులు కావున మాటలు ఉండవు, మూకాభినయం చెయ్యాలి. ఆటగాడు రియాలిటీగా ఉండటం కోసం, వెరైటీ కోసం చిన్న చిన్న పదాలు పలికితే మరో ప్రయోగం అవుతుంది. పత్రికా ప్రశంసలు. 1997 జనవరి 16వ తేదీ. వార్త, విశాఖపట్నం. ఆకట్టుకున్న కోటి విద్యలు కూటుకొరకే. బిహెచ్పివి కళాకౌముది సౌజన్యంలో Visakha society for prevention of cruelty to animals వారి ఆధ్వర్యంలో మంగళవారం ప్రదర్శించిన కోతి విద్యలు కూటుకొరకే నాటిక ప్రేక్షకులను మైమరిపించింది. వార్షిక జంతు సంక్షేమ పక్షోత్సవ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వన్యమృగ సంరక్షణ నాటిక కోతి విద్యలు కూటుకొరకే మంగళవారం ఉడా చిల్డ్రన్ థియేటర్లో ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో ఆడకోతిగా డియు మహేష్ అభినయం చాలా బాగుంది. కోతులను ఆడించేవాడిగా కె శ్రీనివాసరావు కోతులపై అమానుషంగా కర్కశంగా ప్రవర్తించే దుష్ట పాత్ర చక్కగా పోషించి ప్రేక్షకుల హృదయాలను ఆకట్టుకున్నారు. మగ కోతిగా కె రమేష్ పాత్ర అద్వితీయం. నాటక రచయిత కొత్తపల్లి బంగారరాజు చక్కగా మలిచారు.
మరో వార్త. 1998 జనవరి 12వ తేదీ ఈనాడు. మూగజీవులపై మనిషి ఆధిపత్యం తగదు. ప్రకృతిలో స్వేచ్ఛగా తిరగాల్సిన జంతువుల్ని మనిషి వశపరుచుకుని వాటిపై ఆధిపత్యం చెలాయిస్తూ డబ్బు గడిస్తున్నాడని హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ భద్రతా విభాగం మేనేజరు తెన్నేటి వెంకట సాంబశివరావు అన్నారు. ప్రయోగాత్మక నాటక రచయిత కొత్తపల్లి బంగారాజు రచించిన కొత్త కోతి విద్యలు కూటుకొరకే నాటికను పారిశ్రామిక ప్రాంత శ్రీకళాకౌముది శనివారం సాయంత్రం సమీక్షించింది. ఈ సమీక్షా సమయంలో పాల్గొన్న వెంకట సాంబశివరావు మాట్లాడుతూ వన్యప్రాణుల శ్రమను కూడా మానవుడు దోచేస్తున్నాడన్నారు. ఇతివృత్తం ఈ నాటికలో గోచరిస్తుందన్నారు. మనిషి స్వార్థం సాటి మనిషినే కాకుండా మూగజీవులను కూడా బాధ పెడుతున్నందున అంశం ఈ నాటికకు ఒక ప్రత్యేక ఆభరణమన్నారు. లయన్స్ క్లబ్ సామరస్య అధ్యక్షుడు పిఆర్ రాజు మాట్లాడుతూ ప్రకృతి అందాలను మనిషి ఆస్వాదించాలే తప్ప పాడు చేయరాదన్నది రచయిత నాటికలో పొందుపరిచారన్నారు. నాటిక రచయిత కొత్తపల్లి బంగారాజు మాట్లాడుతూ పశుపక్ష్యాదులు ప్రకృతికి పెట్టని ఆభరణాలని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత మనిషిపై ఉందన్నారు. ఇందుకు ముందుగా మనిషి గుణపాఠం నేర్చుకోవాలన్నారు. శ్రీకళాకౌముది సభ్యులు పెద్దింటి సూర్యనారాయణ, ఎన్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. మరో వార్త. 1999 ఏప్రిల్ 11వ తేదీన ఆంధ్రజ్యోతి ఆకట్టుకున్న కోతి విద్యలు కూటుకొరకే, కోతి విద్యలు కూటుకొరకే అనే నాటిక ప్రదర్శన చూపరులకు ఎంతగానో ఆకట్టుకుంది. శ్రీకళాకౌముది ఆధ్వర్యంలో జింక్ రిక్రియేషన్ క్లబ్ వారి సౌజన్యంతో శుక్రవారం రాత్రి ప్రదర్శించారు. ప్రకృతి పరిసరాల్లో జీవించే జంట కోతుల్లో ఒక కోతిని పట్టిన ఆటగాడు దానికి విద్యలు నేర్పి ఈ కోతి ప్రదర్శన వలన డబ్బు సంపాదించటం మొదలు పెడతాడు. అలా డబ్బు సంపాదించిన ఆటగాడు చెడు వ్యసనాలకు బానిసై కోతిని సరిగా పెంచకపోవటం, పెంపకం సరిగా లేని కోతి సరిగా ప్రదర్శనలు ఇవ్వకపోవడంతో రాబడి తగ్గిపోతుంది. అంతటితో ఊరుకోని ఆటగాడు కోతిని కూడా కంచంలో అన్నం తినేలా పరికిణి జాకెట్ కట్టి వస్త్రధారణ నేర్పడంతో పాటు సిగరెట్ కాల్చడం కూడా నేర్పుతాడు. మనిషి సంస్కృతి అలవాట్లతో ఇబ్బందిగా ఈ కోతి పెరుగుతుంటే మరో కోతి వచ్చి మానవ సంస్కృతికి నమస్కారం చెప్పి పారిపోయే ప్రయత్నం చేస్తాయి. దీంతో ఆటగాడు కోతిని దొంగచాటుగా దెబ్బ కొట్టి ఆ కోతిని చంపి తాను విద్యలు నేర్పిన కోతిని మళ్ళీ వశపరుచుకుంటాడు. ఎంతో చక్కగా ప్రదర్శించిన ఈ నాటికకు ప్రయోగాత్మక నాటక రచయిత కవి కొత్తపల్లి బంగారరాజు కథను రచించారు. చిరంజీవులు NVPS Nihar, VSV Ravindrababu కోతులుగా నటించగా కొత్తపల్లి బంగారరాజు ఆటగాడిగా దుష్టపాత్రలో సహజంగా నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. డివి రమణ సంగీతం సమకూర్చారు. మరో వార్త 1998 జనవరి 20వ తేదీ వార్త. మూగజీవులను ప్రేమతో చూడాలి. మూగజీవులను ప్రేమతో చూడాలని VHPV deputy manager K Bangaraju అన్నారు. పెదగంట్యాడ మండలం కార్యాలయంలో సోమవారం జంతు సంక్షేమంపై జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. జంతువులను హింసించటం తగదన్నారు. ఎన్ని చట్టాలు ఉన్నా జంతుబలి యథేచ్ఛగా కొనసాగటంపై ఆయన విచారం వ్యక్తం చేశారు. మండల జంతు సంక్షేమ కమిటీ ప్రధాన కార్యదర్శి బివి గౌతమ్ మాట్లాడుతూ దేవాలయాల వద్ద జంతువధ జరగకుండా చూడాల్సిన విజ్ఞప్తి చేశారు. ప్రత్యేక రోజుల్లో గాజువాక పురపాలక సంఘం పరిధిలో మాంసం విక్రయాలు జరగకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఉప తహసీల్దార్ కె భవానీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గొర్లె వెంకునాయుడు, నడుపూరు సత్యానందరావు, కె దాలినాయుడు, ఎంసిహెచ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని వార్తలు మీరు ఆడియో వీడియోలో చూడొచ్చు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.